హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేటు ఇప్పుడిప్పుడే రావడం జరిగిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము ఇక పెన్షన్దారులు తమ వార్షిక డిజిటల్ జీవన ప్రమాణపత్రం అంటే లైఫ్ సర్టిఫికెట్ సమర్పణలు జాగ్రత్తలు పాటించాలని కేంద్ర ప్రభుత్వ పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ విభాగం సూచించింది ఇక నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు జరుగుతున్న డిఎల్సి క్యాంపెయిన్ ఫోర్ పాయింట్ ఓలో భాగంగా లైఫ్ సర్టిఫికెట్ల సమర్పణ కొనసాగుతుంది ఈ ప్రక్రియలో సైబర్ మోసాలకు గురయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది ఇటీవల హైదరాబాదులోనే బరకత్పురాలో నివసించే విశ్రాంత ఉద్యోగి ఇలానే సైబర్ మోసానికి గురయ్యారు లైఫ్ సర్టిఫికెట్ కోసం ఏపీకే ఫైల్ పంపించి ఇన్స్టాల్ చేయించిన సైబర్ నేరగాడు బాధితుడి ఖాతా నుంచి దాదాపుగా పన్నెండు వేల తొంభై తొమ్మిది లక్షలు కొట్టేశాడు ఈ నేపథ్యంలో పెన్షన్దారులు తప్పనిసరిగా పాటించాల్సిన భద్రతా సూచనను కేంద్రం విడుదల చేసింది ఇక జీవన్ ప్రమాణపత్రాన్ని అధికారిక వెబ్సైటు లేదా పోస్టాఫీస్ యాపు లేదా ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ ద్వారా మాత్రమే సమర్పించాలి గుర్తు తెలియని ఏజెంట్లు లేదా అధికారక యాపుల ద్వారా వ్యక్తిగత వివరాలు ఇవ్వకూడదు ఇక ఆధార్ నెంబరు ఓటీపీ బ్యాంక్ అకౌంట్ వివరాలు అలాగనే పీపీఓ నంబరు మొబైల్ నెంబర్ను ఎప్పుడూ అపరిచితులతో పంచుకోవద్దు ఇక ప్రభుత్వ సంస్థలు ఎప్పుడూ ఫోను లేదా ఇమెయిల్ ద్వారా పాస్వర్డు ఓటీపీ బ్యాంక్ పిన్ వంటి వివరాలు అడగవు ప్రభుత్వం పేరిట వచ్చే ఈమెయిల్లు మెసేజీలను తప్పనిసరిగా ధృవీకరించుకోవాలి ఇక ఫోన్లు కంప్యూటర్లు తాజా సెక్యూరిటీ పౌచ్లు అలాగనే యాంటీవైరస్ సాఫ్ట్వేర్లతో అప్డేట్ చేయాలి లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ సమయంలో సురక్షితమైన వైఫై లేదా మొబైల్ నెట్వర్క్ ఉపయోగించండి ఇక ఏవైనా మోసపూరిత కార్యకలాపాలు గమనించినట్లయితే వెంటనే బ్యాంకుకు లేదా సైబర్ క్రైమ్ పోర్టల్కు ఫిర్యాదు చేయాలి ఇక లైఫ్ సర్టిఫికెట్ అంటే ఏమిటో తెలుసుకుందాము విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులు వార్షిక జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది సూపర్ సీనియర్ సిటిజన్లైతే అంటే ఎనభై ఏళ్ళు పైబడిన వ్యక్తులైతే అక్టోబర్ ఒకటి నుంచే సమర్పణకు అనుమతి అయితే ఉంది దీనిని సబ్మిట్ చేసిన తర్వాతే పెన్షన్ పంపిణీ చేసే ఏజెన్సీలు పెన్షన్ను బ్యాంకు అకౌంట్లో వేస్తాయి లైఫ్ సర్టిఫికెట్ సమర్పించేందుకు ఆధార్ నెంబరు మొబైల్ నెంబరు పీపీఓ నెంబరు బ్యాంక్ అకౌంట్ నెంబరు పెన్షన్ ఇష్యూ చేసే అథారిటీ పేరు వంటి వివరాలని సిద్ధం చేసుకోవాలి పెన్షనర్లు తమ సౌలభ్యాన్ని బట్టి ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ పద్ధతుల్ని ఎంచుకోవచ్చు